హలో అండి, welcome to Aarna Sarees. ఈవేళ మనం చూడబోయేవి చినాన్ జార్జెట్. దీని పళ్ళు, దీని బార్డర్ వచ్చి ఇలా. ఇది శారీ అంతా చిన్న కొమ్మతో ఉందండి, చిన్నది కాదు పెద్దదే. గోల్డ్ సిల్వర్, చాలా బాగుంది బుట్టి అయితే. ఇలా శారీ అంతా వచ్చినాయి మొత్తంగా ఇలా. చాలా బాగుంది పింక్ అయితే, మంచి పింక్. దీని బ్లౌజ్ వచ్చి ఇలా బుటీతో మనకి జార్జెట్ బాగా తెలుస్తుంది చూడండి. దీని బ్లౌజ్కి బోర్డర్, చీర అంతా ఇలా బుటీతో ఉంది. చీర మొత్తం ఓపెన్ చేశాను. దీని పళ్ళు పళ్ళు చూపించానా? పళ్ళులో కూడా పెద్ద పెద్ద కొమ్మలు, రెండు కొమ్మలు ఉన్నాయి ఇలా. ఇది పళ్ళు. చీర అయితే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చి four thousand five hundred. Next colour వచ్చి మంచి ప్యారెట్ గ్రీన్ అండి. ఇది ప్యారెట్ గ్రీనా అరిటాకు పచ్చ. ప్యారెట్ గ్రీన్లో కొంచెం లైట్ ఉంది ఇలా. ఇది కూడా గోల్డ్ సిల్వర్తో బుట్టి ఉంది. ఈ రెండుతో ఉండడం వల్ల మనకు వేరియేషన్ బాగా తెలుస్తుందండి శారీలో. మంచి రిచ్ లుక్ ఉంది. దసరాకి ఫోర్ ఫైవ్ రేంజ్లో. ఇది పళ్ళు, పళ్ళులో కూడా పెద్ద కొమ్మలు రెండు ఉన్నాయి. మెరూన్, మెరూన్ అయితే చాలా బాగుంది. దీని మీద గోల్డ్ బాగా తెలుస్తుంది మెరూన్ మీద. దీని పళ్ళు, పళ్ళులో పెద్ద కొమ్మ, రెండు కొమ్మలు వచ్చినాయి. దీని బ్లౌజ్ బుటీకి బోర్డర్. నెక్స్ట్ వచ్చి మంచి లావెండర్ అండి. ప్లెజెంట్గా డీసెంట్గా చాలా బాగుంది కలర్ కూడా. దీంట్లో కలర్స్ అన్నీ చాలా బాగా వచ్చినాయి. ఇది కొంచెం పేస్టల్ కలర్, గచ్చకాయ కలర్ అంటాం చూడండి అది. ఇది కూడా చాలా బాగుంది. దీంట్లో కలర్ చార్ట్ చాలా బాగుందండి. మంచి పీచ్, ఇది కూడా బాగుంది. ఈ కలర్ కట్టుకుంటే మనం కొంచెం బ్రైట్గా కనిపిస్తాం. దీని పళ్ళు, ఇది గ్రేప్ అనుకుంటా, గ్రేప్ కలర్, వైన్ కాదు. ఈ కలర్ కూడా చాలా బాగుంది. పళ్ళు. దీని ప్రైస్ వచ్చి ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. ఈ శారీస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.